కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటనకు నిరసనగా రాష్ట్రంలో జూనియర్ వైద్యుల నిరసనలు కొనసాగుతున్నాయి. నిమ్స్, ఉస్మానియా, గాంధీ ఆసుపత్రుల జూడాలు సంయుక్తంగా హైదరాబాద్ పీవీ మార్గ్లో ఆందోళన చేపట్టారు. పీపుల్స్ ప్లాజా నుంచి సంజీవయ్య పార్క్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్జీకార్ బాధితురాలికి న్యాయం జరిగే వరకు నిరసనలు కొనసాగిస్తామన్న జూడాలు రాష్ట్రంలోనూ మహిళా వైద్యులకు సరైన సదుపాయాలు లేవని ఆరోపించారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
కోల్కతా ఘటనకు నిరసనగా రాష్ట్రంలో ఏడవ రోజు జూనియర్ వైద్యుల నిరసనలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం నెక్లెస్ రోడ్లో ఉన్నాం. ఇక్కడ జూనియర్ వైద్యులు అటు నిమ్స్ కావచ్చు, అదేవిధంగా ఉస్మానియా గాంధీకి చెందినటువంటి జూనియర్ వైద్యులంతా కూడా రోడ్డుపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే మీరు చెప్పండి, ఆల్రెడీ సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకుంది, ఒక కమిటీని వేసింది. అండ్ ఇటువైపు చూస్తే సిబిఐ కూడా ఎంక్వైరీని వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. మీరు హాస్పిటల్స్ నుంచి ఇప్పుడు రోడ్లపైకి వచ్చి మరీ నిరసనలు తెలియజేస్తున్నారు. అంటే ప్రధానంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటండి, కలకత్తాలో జరిగిన అతిదారుణమైన ఘటనకు రెస్పాన్స్గా సుప్రీంకోర్టు సుమోటో తీసుకుంది. Supreme Court national task force establish చేసింది. కానీ మేము ఏమడుగుతున్నామంటే సత్వరంగా గైడ్ లైన్స్ ఇంప్లిమెంట్ చేయండి. ఆ national task force mandate three weeks to two months అంటున్నారు. నిన్న హెల్త్ హెల్త్ సెక్రటరీ వాళ్ళు, హోమ్ సెక్రటరీ వాళ్ళు టూ మంత్స్ గైడ్ లైన్స్ అని రిలీజ్ చేశారు ఒక ఆర్డర్. సో టూ మంత్స్ వరకు కాదండి, ఇవాళ మనం ఇవాళ కావచ్చు ప్రమాదం, రేపు కావచ్చు. మన సెక్యూరిటీ ప్రోటోకాల్స్ మనం కరెక్ట్గా అడిక్వేట్గా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఇది మోస్ట్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ పరంగా మనము అవగా తీసుకోవాలి పరిగణనలోకి. అండ్ ఇమీడియట్గా మన ఇక్కడ ఉన్న లోకల్ అథారిటీస్ కానీ మన సెక్యూరిటీ ఆడిట్స్ జరగాలి. ఎక్కడ ఎలా ఉన్నాయి, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, మన సెక్యూరిటీ, లైటింగ్, సీసీటీవీ, ఇది సత్వరం ఇప్పుడే అమలు చేయాలండి. ఇది పెద్ద విషయాలు కాదు, బడ్జెట్తో కూడుకున్న విషయాలు కాదు, కమిటీలు పెద్ద ఇబ్బంది కాదు. వాళ్ళు కూర్చొని కమిటీలు ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన చేయాలని మా కోరిక.
అయితే హాస్పిటల్స్లో ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఎందుకంటే మీరు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి అడుగుతున్నారు, స్టేట్లో కూడా ఎస్పీఎఫ్ అమలు చేయాలని అడుగుతున్నారు. సో ఇక్కడ ప్రస్తుతం మీకు ప్రొటెక్షన్కి సంబంధించి కావచ్చు, భద్రత కావచ్చు, హాస్పిటల్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి?
సో ఇక్కడ బేసికల్గా మేడం ఏమైందంటే మన దగ్గర ఒక హాస్పిటల్లో first of all patient load ఎక్కువ, దానికి సంబంధించి డాక్టర్స్ తక్కువ. సో ఒక పేషెంట్కు మనం మధ్యరాత్రి పూట లేకపోతే మాకు మెయిన్ వచ్చేది నైట్ ఇష్యూసే, డ్రంక్ చేసి వస్తారు చాలామంది. ఒక పేషెంట్కి ఏమైనా అయితే వాళ్ళతో ఇరవై మంది అటెండర్లు వస్తారు. సో ఇరవై మంది అటెండర్లు వచ్చినప్పుడు ఏదైనా నెగిటివ్ ఇష్యూ ఉంటే వాళ్ళు తీసుకోలేరు పేషెంట్ అటెండర్స్. సో ఆ ఆ క్రమంలో ఆ హీట్ ఆఫ్ the moment అనేది వాళ్ళు డాక్టర్ల మీద చూపించడం జరుగుతుంది. సో అక్కడ ఒక సరిపోయిన పోలీస్ ఫోర్స్ కానీ లేదా ఎస్పీఎఫ్ ఫోర్స్ కానీ ఏదో ఒక ఆర్మ్డ్ పర్సనల్ ఉంటాయి. ఎందుకంటే అండి ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు క్రౌడ్ని హ్యాండిల్ చేయలేరు. సో మేము ప్రభుత్వం నుంచి అడిగేది ఏంటంటే మాకు ఎస్పీఎఫ్, మీరు ఒక చట్టం తీసుకురండి దాని గురించి. అక్కడ ఒక యూనిఫామ్ సర్వీసెస్ ఉన్న పర్సన్ ఉంటాడు, యూనిఫామే సగం డ్యూటీ చేస్తుందండి, ఏం చేయని అవసరం లేదు. యూనిఫామ్ సగం డ్యూటీ చేస్తుంటే మాకు భద్రత ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి కైండ్ ఆఫ్ భద్రత నువ్వు కోర్టులోకి వెళ్ళి లాయర్ మీద అటాక్ చేయరు, లేదా రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ ఆర్డీఓ మీద అటాక్ చేయరు, కోర్టులోకి వెళ్ళి లాయర్ల మీద అటాక్ చేయరు. మరి ఇక్కడే ఎందుకు అటాక్? మేము ఎమోషన్స్తో కూడుకున్న డ్యూటీ మాది. మాకు కనీసం మా వర్క్ ప్లేస్లో భద్రత అనేది మా మినిమం రిక్వైర్మెంట్. ఇప్పుడు మా ఇంట్లో వారంలో నాలుగు రోజులు మేము హాస్పిటల్లోనే ఉంటున్నామండి. అంటే దాన్ని అర్థం చేసుకోండి, అక్కడ కూడా మాకు భద్రత లేకపోతే ఎక్కడ మేము భద్రత చేయాలి? గవర్నమెంట్లో ఏ డాక్టర్ చేయడానికి రెడీగా ఉంటాడు, మీరే అర్థం చేసుకోండి. సో ఇలాంటి పరిస్థితులు, ప్లస్ అక్కడ లేడీ డాక్టర్ పడుకోవడానికి రూములు లేని పరిస్థితి. లేడీ డాక్టర్ అండి సిద్దిపేటలో కానీ నల్గొండలో కానీ ఆమెకు రాత్రిపూట టాయిలెట్కు కిలోమీటర్న్నర పోవాల్సిన పరిస్థితి లేడీ డాక్టర్. తర్వాత ఆదిలాబాద్లో ఒక లేడీ డాక్టర్ స్నానం చేసే గదికి కిటికీలు లేని పరిస్థితి. ఇంత విహీన పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటున్నామండి. కాబట్టి ప్రభుత్వం చేస్తుంది, చాలా చేస్తుంది ఇంకా, కానీ ఇంకా ఎక్కడికక్కడ ఉంటూ ఉంటున్నాయి. ఆ ఇష్యూస్ని ఇంకా రైజప్ చేసి మాకు కే మాకు స్టేట్ గవర్నమెంట్ ఎస్పీఎఫ్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ సిపిఎఫ్ ఇచ్చి మా అందరికి న్యాయం జరగాలి, అభయ న్యాయం జరగాలి, నిందితులను శిక్షించాలని చెప్పి మా యొక్క ర్యాలీ అండి.
అయితే దాదాపుగా వారం రోజుల నుంచి మీరు ఈ నిరసన తెలియజేస్తున్నారు. అయితే అటు హాస్పిటల్లో ప్రారంభించారు, హాస్పిటల్ నుంచి తర్వాత ఇప్పుడు రోడ్లు ఎక్కారు. దీన్ని ఎంత దూరం తీసుకెళ్లాలనుకుంటున్నారు, ఎలా కొనసాగించాలనుకుంటున్నారు?
మేము కేవలం ఫైమా ఫోర్డా అని నేషనల్ వైడ్ ఉన్న డాక్టర్స్ అసోసియేషన్స్ ఇచ్చిన పిలుపుకి తెలంగాణ నుంచి సపోర్ట్ తెలియజేస్తున్నామండి. ఎందుకంటే తను ఒక డాక్టర్ ఎక్కడో వెస్ట్ బెంగాల్లో ఉందని కాదు, తను మా సహసోదరి, తను ఒక డాక్టర్, తను ఒక మహిళ. ఇది డాక్టర్సే కాదు, జనాలు అందరూ కలిసి దీనికోసం పోరాడాల్సిన పరిస్థితి ఈరోజు. ఈ రోజు కూడా మేము చూసుకున్నట్టయితే ప్రజలు ఇబ్బంది పడుతున్నట్టు మేము ఏం చేయట్లేదు. సగం మంది మాకు సర్వీసెస్ అందిస్తున్నాం హాస్పిటల్స్లో, సగం మంది మాత్రమే హాస్పిటల్స్లో కాలేజ్లో చేస్తున్నాం. ఇది ఇంకా ఇంకా మీడియాలోకి వెళ్ళాలి, జనాలకు తెలియాలి, దీని ఇంపాక్ట్ ఏందో తెలియాలని చెప్పి మేము రోడ్లు ఎక్కడం. ఈరోజు ఈరోజు నైన్త్ డే అయినా మేము ఇంత తీవ్రతతో పోరాడుతున్నామంటే మీరు అర్థం చేసుకోవాలి మా ఎంత మేము జనాలకి చెప్పాలని ట్రై చేస్తున్నాము. ఇది మా ఒక్కరి సమస్య కాదు, తను ఒక మహిళ, అక్కడెక్కడో వెస్ట్ బెంగాల్లో ఉంది, మాకు సంబంధం లేదు అని కాదు. ఇది ఎక్కడన్నా జరగవచ్చు. డాక్టర్స్ సెక్యూరిటీ కల్పించాల్సిన అవసరం ఎంతన్నా ఉంది ఈరోజు గవర్నమెంట్ది. ఇది ఎంత తొందరగా ఇంప్లిమెంట్ చేస్తే డాక్టర్స్ అంతా ఇంకా ప్రజలకి సర్వీసెస్ అందించగలం మేము. Thank you.
So అయితే ఇది దాదాపుగా తొమ్మిది రోజుల నుంచి తమ ఈ సమ్మె చేస్తున్నామని చెప్పేసి అయితే రోగులకు ఎలాంటి ఇబ్బంది లేకుండానే ఓవైపు సగం మంది విధుల్లో హాజరవుతూ మరికొంతమంది మాత్రమే ఇలా రోడ్డెక్కి నిరసన తెలియజేసే పరిస్థితి వచ్చిందని. అయితే ఇది ఎక్కడో కోల్కతాలో జరిగిందని కాదు, మన దగ్గర కూడా మహిళా వైద్యురాలకు సంబంధించి ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయని చెప్పేసి కనీసం కాసేపు కునుకు తీసేందుకు సరైన ప్లేస్ లేకపోవడం కాదు, దాదాపు ముప్పై ఆరు గంటల వరుస డ్యూటీలో ఉండి స్నానం చేయాలన్నా సరైన గదులు లేవు అని చెప్పేసి వైద్యులంతా కూడా చెప్తున్నారు. అయితే తాము ఈ సిపిఐ చట్టం కావచ్చు, ఎస్పీఎఫ్ కావచ్చు, ఇలాంటివన్నీ అమలు చేసేంత వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ దాస్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.